Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు పోస్ట్ ఆఫీస్ నుంచి బంపర్ నోటిఫికేషన్ విడుదలైంది. దాదాపుగా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. తెలుగు మాట్లాడడం, రాయడం రావాల్సి ఉంటుంది. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు వారు వారు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇటువంటి నోటిఫికేషన్ మనకు మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి అసలు వదలొద్దు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీటికి సంబంధించి పూర్తి సమాచారం అనేది మన ఛానల్లో చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి ఈరోజే వచ్చిన notification, registration and submission of online application అనేది మనకు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు నుంచి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో స్వీకరిస్తారు. కరెక్షన్కి, ఎడిట్కి సంబంధించి ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకుంటారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి విడుదలైన notification. Post Indian postal department నుంచి Government of India, Ministry of Communication, Department of Post నుంచి మనకు గ్రామీణ డాక్ సేవక్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ ఇది. Branch post master, assistant branch post master, dakhsevak సంబంధించి మనకు డాక్ సేవక్ సంబంధించి ఈ నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి సంబంధించి మనకు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సో రోల్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు శాలరీస్ ఏ విధంగా వస్తాయంటే బీపీఎం ఎవరైతే ఉన్నారో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు బేసిక్ స్కేల్ ఉంటుంది. ఏబీపీఎం డాక్ సేవకు సంబంధించి పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై వరకు వీళ్ళకి సంబంధించిన పే స్కేల్ ఇది. సో దీంతో పాటుగా మనకు ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు ఇచ్చారు, కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. అదేవిధంగా relaxation, upper category wise relaxation ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్లో మనం ఏ స్టేట్కి అయితే ఆ స్టేట్కి అప్లై చేస్తున్నామో ఆ లోకల్ లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి. కాబట్టి మనకు తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలుగు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. టెన్త్ క్లాస్లో తెలుగు సబ్జెక్టు ఉండాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి మనకు దాంతోపాటుగా knowledge of computer, knowledge of cycling, adequate means livelihood అంటే ఎక్కడ ఉంటే అక్కడ మనము బతకడానికి అంటే ఉండాలి అనే దాని గురించి ఇచ్చారు. సో సెలక్షన్ వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ మార్క్స్ పైన, పాయింట్స్ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి టెన్త్ క్లాస్లో ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వస్తాయో వాళ్ళకి సంబంధించి వాళ్ళకే పోస్టులు అనేటివి వస్తాయి. కాబట్టి ఇది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు mark sheet, photo identity card అంటే మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫోటో, సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించి మనకు ఫీజు వచ్చేసి వంద రూపాయల ఫీజు అనేది ఉంటుంది.
So Indian post G D S online dot G O V dot in website లోపల మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మనకు mobile number, email I D, Aadhaar number, so information సంబంధించి మనకి ఏ ఎక్కడెక్కడ చదువుకున్నామో దానికి సంబంధించిన tenth class details, photo, signature ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి మనకు వంద రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అప్లికెంట్స్ అయితే, పీడబ్ల్యూడి అప్లికెంట్స్ అయితే, అన్ని కేటగిరీలో ఉన్న ఫీమేల్ అప్లికెంట్స్ అయితే ఎటువంటి ఫీజు అనేది లేదు. కాబట్టి వీటికి సంబంధించి మన ఫీజు డీటెయిల్స్ ఇవి. సో అదేవిధంగా ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. మనకు టెన్త్ క్లాస్ మన దగ్గర సంబంధించి Telugu language, Andhra Pradesh and Yanam Telugu language ఉండాలి. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కూడా తెలుగు లాంగ్వేజ్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మనకు ఫైనల్గా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో తెలంగాణలో మనకు తొమ్మిది వందల ఎనభై ఒక్క వేకెన్సీలు, ఆంధ్రప్రదేశ్లో పదమూడు వందల యాభై ఐదు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో వాటికి సంబంధించి తెలుగు లాంగ్వేజ్ కంపల్సరీగా రావాల్సి ఉంటుంది. అన్రిజర్వ్డ్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల యాభై ఆరు, తెలంగాణలో నాలుగు వందల యాభై నాలుగు ఉద్యోగాలు అనేటి అన్రిజర్వ్డ్లో కేటగిరీలోనే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చి, అయితే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే కాంపిటీషన్ లేని ఏరియాలో పెట్టుకుంటే మనకు కా వస్తుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. Registration and submission last date వచ్చేసి మనకు ఆగస్టు ఐదో తారీఖు అనేది ఉంది. సో ఆగస్ట్ ఐదో తారీఖు లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇవి ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి సమాచారం. సో అప్లికేషన్ ప్రొసీజర్ కూడా వీలైన తొందరలో పెడతాను. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద నోటిఫికేషన్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.